అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. జీవితంలో అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మన వంటింట్లో ఉండే పదార్థాలే మన ఆరోగ్యాన్ని కాపాడుతాయనే విషయం చాలామందికి తెలియదు. దీంతో ఆరోగ్య సంరక్షణలో ఏమరుపాటుగా ఉండడంతో దీర్ఘకాల రోగాల బారిన పడి జీవితాన్ని కకలావికలం చేసుకుంటున్నారు. జంతువులకు లేని వ్యాధులు మనుషులకు ఎందుకు వస్తున్నాయి? మనిషి ఆహారపు అలవాట్లు గతి తప్పుతున్నాయి. తినకూడనివి ఎక్కువగా తింటూ మనకు రక్షణగా నిలిచే వాటిని దూరం చేసుకుంటున్నాము. దీంతో రోగాల బారిన పడుతున్న సంగతి తెలిసిందే. దీర్ఘకాలిక వ్యాధుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. జీవితంలో ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే రోజు కొన్ని నియమాలు పాటిస్తే ఎప్పటికీ ఆరోగ్యంగానే ఉంటారని వైద్యులు సూచిస్తున్నారు. మరి ఆ నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఉదయం నిద్రలేవగానే రెండు గ్లాసులు గోరువెచ్చని నీరు తప్పకుండా త్రాగాలి. దీని ద్వారా మన లోపల ఉన్న అవయవాలు అన్నీ శుభ్రమవుతాయి. భోజనానికి అరగంట ముందు ఒక గ్లాసు నీళ్లు తాగడం కూడా ఎంతో మంచిది. ఇది జీర్ణక్రియకు ఎంతగానో సహాయపడుతుంది. అలాగే రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు వేడి నీరు త్రాగడం కూడా చాలా మంచిది. ఇలా చేస్తే గుండెపోటు సమస్యలు రావు. జీర్ణ సంబంధిత సమస్యలకు చెక్ పెట్టడానికి సోంపు ప్రభావవంతంగా పనిచేస్తుంది. దీనిలో కార్మినేటివ్ గుణాలు కడుపు ఉబ్బరం, గ్యాస్, యాసిడ్ రిఫ్లెక్షన్స్ వంటి సమస్యలు తగ్గించడానికి కీలక పాత్ర పోషిస్తాయి. భోజనం తర్వాత సోంపు గింజలను నమిలితే కడుపులో యాసిడ్స్ పెరగకుండా నిరోధిస్తుంది. ధనియాలను నీళ్ళలో వేసి నానబెట్టి ఆ నీటిని కనుక తాగినట్లయితే వెంటనే వాంతులు తగ్గుతాయి. నాలుగైదు బాదం పప్పులను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే తింటే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఫైబర్లు పుష్కలంగా ఉంటాయి. రోజు ఒక క్యారెట్ ఖచ్చితంగా తినాలి. క్యారెట్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. దీనివల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. రోజు క్యారెట్ తింటే లివర్ క్యాన్సర్స్, లంగ్ క్యాన్సర్స్ వంటివి రావు. ట్యాబ్లెట్లు చల్లని నీటితో వేసుకోకూడదు. గోరువెచ్చని నీటితో ట్యాబ్లెట్స్ వేసుకుంటే చాలా మంచిది. ట్యాబ్లెట్స్ వేసుకున్న వెంటనే నిద్రపోకూడదు. కనీసం నలభై నిమిషాల గ్యాప్ ఉండాలి. నిలబడి నీరు తాగకూడదు. నిలబడి నీరు త్రాగితే గుండెపైన ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగడం వలన కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం కూడా ఉంది. అదే సమయంలో ఎసిడిటీ, గ్యాస్ సమస్యలు కూడా రావచ్చు.
ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో జీలకర్ర వేసిన నీరు మరిగించి త్రాగడం వలన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఆహారం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేస్తే జీర్ణక్రియ దెబ్బతింటుంది. వెల్లుల్లి తరచుగా తింటే ఎముకలు గట్టిగా ఉంటాయి. తరచుగా ఎక్కిళ్ళు వచ్చేవారికి అల్లం తిన్నట్లయితే వెంటనే ఎక్కిళ్ళు తగ్గుతాయి. తరచూ బీపీతో బాధపడుతూ ఉండేవారు బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ తక్కువగా పడిపోతున్నట్లయితే వెంటనే చిటికెడు ఉప్పును ఒక గ్లాసు నీటిలో మిక్స్ చేసి తాగాలి. ఇది బ్లడ్ ప్రెషర్ను పెంచుతుంది. ముక్కు కారడంతో బాధపడుతున్న వారు పెరుగులో కాస్త బెల్లం ముక్కను కలిపి తింటే ముక్కు కారడం తగ్గుతుంది. బెల్లంలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి భోజనం చేసిన తర్వాత చిన్న బెల్లం ముక్కను తినడం ద్వారా ఎసిడిటీ సమస్యను కూడా తగ్గించుకోవచ్చు. కొంతమందికి తిన్న వెంటనే బ్రష్ చేసే అలవాటు ఉంటుంది. తిన్న తరువాత అరగంట దాకా బ్రష్ చేయకూడదని వైద్య నిపుణులు చెప్తున్నారు. తిన్న వెంటనే బ్రష్ చేస్తే పళ్ళపై ఉన్న ఎనామిల్ దెబ్బతింటుంది. రోజు కరివేపాకు తింటే రక్తహీనతను తగ్గించుకోవచ్చు. రోజు నిమ్మకాయ రసం తాగినట్లయితే విటమిన్ సి బాగా పెరుగుతుంది. రాత్రిపూట తక్కువగా నీరు త్రాగాలి. సాయంత్రం ఐదు గంటల తరువాత మితంగా ఆహారం తీసుకోవాలి. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వలన గుండె జబ్బులు, కిడ్నీలో రాళ్ళు, ఎముకల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఉప్పు వాడకం తగ్గించాలి. తినే ఆహారంలో కాస్త ఎక్కువ ఉల్లిపాయలు, వెల్లుల్లి కలిపి తింటే శరీరంలో ఉన్న కొవ్వు కరుగుతుంది. వంటకాల్లో పసుపును ఎక్కువగా వాడడం వలన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది. మామిడి, బొప్పాయి, అరటిపండు ఇలా పసుపు రంగులో ఉన్న పండ్లలో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. రోజుకు ఒక్క యాపిల్ తింటే చాలు, డాక్టర్ అవసరం ఉండదు అంటారు. కానీ మనలో యాపిల్ తినేవారి సంఖ్య చాలా తక్కువ. యాపిల్ తింటే క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. యాపిల్ పై తొక్కలో కూడా చాలా పోషకాలు ఉంటాయి. అందుకే రోజు యాపిల్ తినడం వలన ఊపిరితిత్తులు, రొమ్ము మరియు కడుపు క్యాన్సర్ వంటివి నివారించవచ్చు. జామకాయలో విటమిన్ సి అధికంగా ఉండడం వలన వారానికి రెండుసార్లు జామ పండుతో చేసిన జ్యూస్ కానీ లేదా వట్టి జామకాయను కానీ తినాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. మధుమేహం రోగులకు మెంతులు దివ్య ఔషధంలా పనిచేస్తాయి. ఆయుర్వేద వైద్యులు ప్రతిరోజు మెంతులు తీసుకోవడం వలన రక్తం పలుచగా తయారవుతుందని చెప్తున్నారు.
నిత్యం పరగడుపున మెంతులను నీళ్లతో కలిపి తీసుకుంటే మోకాళ్ళ నొప్పులతో పాటు మధుమేహ వ్యాధి అదుపులో ఉంటుంది. మెంతులు శరీరంలో పేరుకుపోయిన అదనపు కొవ్వును కరిగించడంలో కూడా ఉపయోగపడతాయి. వారంలో ఒకటి రెండు సార్లు మాత్రమే మాంసాహారాన్ని తినాలి. మీరు ప్రతిరోజు తీసుకునే భోజనంలో ఖచ్చితంగా కూరగాయలు, ఆకుకూరలు ఉండేలా చూసుకోవాలి. ఆయుర్వేదం మరియు యోగా ప్రకారం రోజుకు రెండు సార్లు తినడం మంచిది. దీంతో భోజనం చేసేటప్పుడు ఆరు గంటల గ్యాప్ వస్తుంది. అలాగే ఆహారం సక్రమంగా జీర్ణమవుతుంది. రాత్రి భోజనం ఆరు లేక ఏడు గంటల లోపల చేసి ఆ తరువాత కనీసం ఒక అర్ధ గంట అయినా నడవాలి. భోజనం సంపూర్ణంగా అరిగింది అనే భావన కలిగాకే నిద్రకు వెళ్ళాలి. వ్యాయామం మనిషిని అనేక వ్యాధుల నుంచి దూరంగా ఉంచుతుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల అనేక వ్యాధులకు దూరంగా ఉండవచ్చు. దీంతో పాటు వ్యాయామం చేయడం వలన మధుమేహం, పెద్ద ప్రేగు క్యాన్సర్ వంటి ప్రాణాంతకమైన రోగాలు రాకుండా నియంత్రిస్తుంది. వ్యాయామం ద్వారా ఒత్తిడిని కూడా మన అదుపులో ఉంచుకోవచ్చు. జీవితంలో అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఆరోగ్యకరమైన జీవన శైలిని అలవర్చుకోవడం ఎంతో అవసరం. మంచి ఆహారపు అలవాట్లు, సరైన నీరు త్రాగడం, క్రమమైన వ్యాయామం, ఆరోగ్యకరమైన నిద్ర ఇవన్నీ ఆరోగ్యంగా ఉండడానికి కీలకమైన అంశాలు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఆరోగ్య చిట్కాలను రోజువారీ జీవితంలో అమలు చేసినట్లయితే అనారోగ్య సమస్యల నుంచి దూరంగా ఉండవచ్చు. ఆరోగ్యంగా, ఆనందంగా జీవితాన్ని గడపవచ్చు. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. చూశారు కదండి, ఈ వీడియోలో మనం వందేళ్ల ఆరోగ్యానికి ఆయుర్వేద చిట్కాలను తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.